నమస్కారం, టుడే విజిఆర్కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయ ఆవరణంలో డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ 56వ పుట్టినరోజు వేడుకలను జనసేన నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకటేశ్వర్లు ఘనంగా నిర్వహించారు. ఈ పుట్టినరోజు వారోత్సవాల్లో భాగంగా శుక్రవారం పేదలకు చికెన్ బిర్యానీ పంపిణీ చేశారు. పేదలకు కడుపు నింపి వారి అందరి ఆశీర్వచనాలతో 2029లో ముఖ్యమంత్రి కావాలని ఆశించారు. ఎంపీపీ తంబిరెడ్డి తనూజ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, అలాగే ఉన్నత పదవులను అధిరోహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు తంబిరెడ్డి శివారెడ్డితో పాటు జన సైనికులు తదితరులు పాల్గొన్నారు. పోమ్మా, వెనక్కి రా.
అధ్యక్షులు, ప్రస్తుతం రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి 56వ జన్మదిన సందర్భంగా మనకి కొత్తగా ఏర్పడినటువంటి ఎన్డీఏ గవర్నమెంట్లో 5 మినిస్టర్ పదవులు, ఒక డిప్యూటీ సీఎంగా విధులు నిర్వహిస్తున్నటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మేము ప్రతి సంవత్సరం జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి వెంకటగిరిలో వారోత్సవాలు జరుపుతాం. ప్రతి స్కూల్లో బుక్స్, పెన్స్ ఇవ్వటం, అదేవిధంగా పూజలు చేయటం, అదేవిధంగా గ్రీన్ అండ్ క్లీన్ అనే కార్యక్రమంలో ప్రకృతి కాపాడే విధంగా చెట్లు నాటడం, ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి ప్రజల్లో మంచి ఆదరణ పొందినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు 2029లో మా ఆశ, మా కోరిక ప్రకారం ప్రజల యొక్క అభిష్టం మేరకు సీఎంగా చూడాలనే కోరికతో ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో అన్ని ఏరియాల్లో, అన్ని మండలాల్లో అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ముందస్తుగా శ్రీ పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ జై జనసేన, జై హింద్.
ఈరోజు మన వెంకటగిరిలో వారోత్సవాల కార్యక్రమంలో ఈరోజు పవన్ కళ్యాణ్ గారి 56వ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాలు అనేవి చేస్తూ ఉంటారు. అందులో భాగంగా సెప్టెంబర్ 2వ తారీఖు ఆయన పుట్టినరోజు కాబట్టి ఈ వారం రోజుల్లో ఆ పుట్టినరోజుకు ముందు ఈ వారోత్సవాలు, ఈరోజు అన్నదాన కార్యక్రమం. ఇలాగే ఆయన ఎన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాము. ఇలాగే ఉన్నత పదవులు ఎన్నో చేపట్టి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని నేను ఆకాంక్షిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు.
మేం కాదమ్మా.